నమస్తే అందరికీ. బాబా ఆచరణాత్మకంగా చేసి చూపించిన ఎన్నో ఆధ్యాత్మిక విలువలు గల వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. అందరూ చూసి ఆధ్యాత్మిక పురోగతి సాధించాలని కోరుకుంటూ బాబా దక్షిణ వివరాలను తెలుసుకుందాం. రతన్జీ షావుర్జీ వాడియా అను పార్సీ వర్తకుడు మిక్కిలి ధనవంతుడు. అతనికి సంతానం లేదు. దాసగణు సలహాపై షిరిడీ వెళ్ళి బాబాను దర్శించెను. బాబాకు ఐదు రూపాయల దక్షిణ ఇవ్వవలనని మనసులో అనుకొనెను. అది గ్రహించిన బాబా నా ఐదు రూపాయలు ఇవ్వమని అడిగాను. వెంటనే ఐదు రూపాయల్లో మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఇదివరకే తనకు ముట్టినవి. మిగిలిన ఒక రూపాయి రెండు అణాలు ఇవ్వవలనని ఇప్పుడు ఇవ్వమనెను. మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఇంతకు ముందెప్పుడూ తాను బాబాకు ఇవ్వలేదు కదా అని ఆలోచించి మిగిలిన దక్షిణ ఇచ్చెను. మరుక్షణంలోనే విషయం అర్థమయ్యెను. అతడు షిరిడీ వెళ్ళవలనని నిర్ణయించుకొనగానే నాందేడ్లోని అతని ఇంటికి మౌలా సాహెబ్ అను మహమ్మదీయ ఫకీరు వచ్చెను. ఆ రోజు వారిని సత్కరించుటకు సరిగా మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఖర్చు అయ్యెను. ఈ విషయం గుర్తుకు రాగా బాబా సర్వజ్ఞుడని తెలుసుకోగలిగిన రతన్జీ బాబా చెంత కూర్చుని తనకు సంతానం ఇవ్వమని కోరెను. అతను బాబాపై స్థిరమైన నమ్మకం కుదిరింది. కొద్ది కాలమునకే పుత్ర సంతానం కలిగెను. బాబా తన దగ్గరకు వచ్చి భక్తులలో కొందరిని మాత్రమే దక్షిణ అడిగేవారు. అడగకుండా ఇచ్చినచో ఒక్కొక్కసారి స్వీకరించెడివారు. కొన్ని సందర్భాల్లో అట్టి పైకము తీసుకొనివారు కాదు. కేవలం ధనవంతులను కానీ లేక కేవలం పేదవారిని కానీ మాత్రమే అడిగేవారు కాదు. పేద గొప్ప అందరూ వారికి సమానమే. స్త్రీలు పిల్లలను కూడా అడిగేవారు. ఒక్కొక్కప్పుడు అడిగిన వారి వద్దన ధనము లేదని చెప్పినచో అప్పు తీసుకుని ఇవ్వమనడివారు. అడిగినా ఇవ్వని వారిపై బాబా ఎప్పుడూ కోపగించుకొనలేదు. అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చినచో బాబా తిరిగి ఇచ్చేటివారు. ఒక్కొక్కప్పుడు దక్షిణ ఇచ్చిన దానిలో నుంచి కొంత భాగం తిరిగి ఇచ్చి పూజా మందిరంలో ఉంచుకొనమని పూజించుకొనమని చెప్పేవారు. ఒక్కొక్క రోజు ఒకే భక్తుని నాలుగైదు సార్లు దక్షిణ అడిగేవారు. కొందరు తాను తెచ్చుకున్న పైకమంతయు బాబాకు సమర్పించిన సందర్భాలున్నవి. మొత్తం మీద బాబా దక్షిణ స్వయంగా అడిగి తీసుకున్న భక్తులు ఆశీర్వదించుడివారు. అలాంటి వారు ముందు జీవితంలో ధనమునకు బాధపడేవారు కాదు. దక్షిణ అడుగుట తనకు మంచికేనని భావన భక్తుల్లో ఉండేది. ఈ విధంగా వసూలైన పైకంలో చాలా కొంచెం మాత్రమే తన చిలుమునకు దుని కొరకు ఖర్చు పెట్టుకుని మిగిలిన ధనమును పేదలకు ఆశ్రితులకు పంచిపెట్టేవారు. ఒక రూపాయి మొదలు అరవై రూపాయల వరకు బాబా ప్రతినిత్యము అనేక మంది ఆశ్రితులకు దానము చేయుచుండేవారు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం బాబాపై నియమించిన గూఢాచారి యొక్క నివేదిక ప్రకారం బాబా తనకు దక్షిణగా వచ్చే డబ్బు కన్నా ఎక్కువ ధనాన్ని ప్రతిరోజు దానం చేసేవారట. ఆధ్యాత్మిక జీవితమునకు ఆటంకములు సాధారణంగా రెండు.
రెండు విధములు: ధనము, రెండు రెండు స్త్రీ పురుష శారీరక సంబంధము. బాబా తన వద్దకు వచ్చిన భక్తులను ఈ రెండు విషయంలోనూ పరీక్షించేవాడు. ధనమునకు దక్షిణ ద్వారా అడిగేవారు. ఆ తర్వాత వారిని రాధాకృష్ణమాయి ఇంటికి పంపేవారు. రాధాకృష్ణమాయి వితంతువు, బాబా భక్తురాలు. ఆమె చక్కని సౌందర్యవతి. బాబా వద్దకు దూర ప్రాంతం నుంచి వచ్చు భక్తులకు భోజనాది ఏర్పాట్లు తన ఇంట్లో చేస్తూ ఉండేది. ఆమె తన భక్తియుక్తులను బాబా సేవకే అంకితమునర్చెను. ఆమె భక్తికి మెచ్చి బాబా ఆమెకు తెలియకుండానే కొన్ని శక్తులను ప్రసాదించెను. తన దగ్గరకు వచ్చిన వారి మనోభావాలను ఆమె గమనించగలిగేది. ఆమె శారీరక సౌందర్యమును చూసి మనసు చలించిన వారి వెంటనే హెచ్చరించుచుండేది. షిరిడికి వచ్చిన పురుషులైన భక్తులు ఎప్పుడో ఒకప్పుడు బాబా తప్పక ఆమె ఇంటికి పంపేవారు. ఇది ఒక పరీక్ష. స్త్రీ పురుషులు ఎవరైనా ఆమె ఇంట్లో ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉండవలసి వచ్చేది. షిరిడి సంస్థానంలో గల విలువైన వస్తువులన్నింటినీ ఈమె సలహాపైనే భక్తులు తెచ్చి ఇచ్చిరి. బాబాకు వాటి యందు ఏమాత్రం శ్రద్ధ లేదు. బాబా తరచుగా తన ఆస్తి అంతయు ఒక కౌపీనము, ఒక విడ్డిగుడ్డ, ఒక గ్లాసు మాత్రమేనని చెబుతూ ఉండేవారు. వారి మనస్సును భౌతిక వస్తువుల మీద కానీ విషయ వాసనల యందు కానీ ఏనాడూ లగ్నం కాలేదు. ఆమె అదేవిధంగా భక్తి శ్రద్ధలతో ఈ జీవిత చరిత్రను పారాయణ చేయ భక్తుల మనసులందు కూడా ప్రాపంచిక వ్యామోహములను తొలగినట్లు చేయమని, వారికి శాంతి సౌఖ్యములను ప్రసాదించమని సాయిని ప్రార్థిస్తూ సచ్చిదానంద సాయి మంగళం.